బద్ధకంగా ఉన్నప్పుడే భారీగా చేయవలసిన పనులన్నీ ఒక్కసారిగా వచ్చేస్తాయి. ఏంటో అంత భారీ పనులు అని అనుకుంటున్నారా? చెప్తాను చెప్తాను ఉండండి. అసలు చెప్పాలంటే ఈ రిపీటెడ్ పనులకి నేనే కారణము. రెండు రోజుల నుంచి ఈ బట్టలు ఆరేస్తున్నాను, ఇప్పటికీ ఆరట్లేదు. వచ్చేది కాస్త కూస్తో ఎండ, కొంచెం డ్రైగా ఉన్నప్పుడే తీస్తే పోయేది. కానీ నా వీడియో స్పీచ్లో పడి నేను చీకటి పడేంత వరకు అలాగే పెట్టేస్తాను. అందుకనేసి రిపీటెడ్గా చేయాలి. ఒక్క పనిని మళ్ళీ మళ్ళీ చేయాలంటే భారీగానే అనిపిస్తుంది కదా, తప్పు నాదేలేండి. ఇంత చేసి మాకెందుకు చెప్పడం అని అనుకుంటున్నారా? నాలాంటి వాళ్ళు మీలో ఉంటారు కదా, ఉండి ఉంటే కామెంట్ చేయండి. ఏదైనా ఒక వర్క్ చేయాలనుకుంటే మిమ్మల్ని మీరు ఎలా మోటివేట్ చేసుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి. నన్ను మాత్రం నేను ఎలా మోటివేట్ చేసుకుంటానంటే నన్ను నేను తిట్టుకుంటానన్నమాట, బద్దకస్తురాలా ఎప్పుడే నువ్వు మారుతావని. చిన్నప్పుడు తినే ఇలాంటి స్నాక్స్ ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి. ముందైతే నేను మా బావకు లంచ్ ఇచ్చేసి ఒక చోటుకి వెళ్ళడానికి ఫటాఫట్గా రెడీ అయిపోవాలబ్బా. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నానో నా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నా ఫేస్కున్న మచ్చల్ని కవర్ చేయాలంటే ఇప్పుడు ఒక పావు కేజీ పౌడర్ కావాలనుకుంటా.